హాయ్ ఎవ్రీబడి, మీరు చూస్తున్నది NMR PROPERTY. నేను మీ Neelam Malla Reddy. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేది హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో ఉన్నటువంటి G plus one బిల్డింగ్ అండి. అర్జెంటుగా అమ్మడానికి వచ్చింది. ఇది గ్రౌండ్ వన్ బిహెచ్కే ఉంటుంది అండ్ కార్ పార్కింగ్ ఉంటుంది. ఇది థర్టీ ఇంటూ థర్టీ, అంటే ఫేసింగ్ థర్టీ, డెప్త్ కూడా థర్టీ ఉంటుంది. మంచి డైమెన్షన్ అండి ఇది. ఇది వెస్ట్ ఫేస్లో వస్తుంది. Thirty feet road, C C road ఉంటుంది. అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి మనకు టూ బిహెచ్కే ఉంటుంది. మంచి లొకేషన్లో ఉంటుంది. మంచి కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇది విద్యానగర్లో ఉంటుంది. దీని యొక్క ప్రైస్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు. స్మాల్ నెగోషియబుల్ ఉంటుంది. దీని గురించి పూర్తి వివరాల కోసం మా ప్రాపర్టీని సంప్రదించండి. Thank you, thank you very much.